ఉండిపోతే మహాకామేశ్వరుడు అంటారు. ఆయనలో నేను మళ్ళీ సృష్టి చెయ్యాలన్న కోరిక పుడుతుంది. ఆ కోరిక పుట్టగానే ఆయన బహిర్ముఖుడు అవుతాడు ఒక్కసారి. ఆ మొట్టమొదట ఆయనలో నేను సృష్టి చెయ్యాలని కోరిక పుట్టగానే నేను అన్న భావన కలిగిందే. గాఢ నిద్రలో ఉన్నవాడికి నేనన్న భావన ఉండదు. నిద్ర లేవగానే నేనన్న భావన వస్తుంది. శివుని యొక్క నేనన్న భావన ఒక రూపం దాలిస్తే అదే అమ్మవారు. అది మా ముందు ప్రకాశించి ప్రత్యక్షమై మేము తప్పు వైపుకి అడుగులు వెయ్యకుండా పొదివి పట్టి కాపాడి రక్షించి ఆ జగన్మాత మా జన్మలకు శ్రేయస్సును కల్పించుగాక అని శంకరాచార్యుల వారు కొన కాంచీదామాకరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం సృడిమపి దధానాకరతలై పురస్తాదస్తాం నహ. అది ఆయన గొప్పతనం. నాకు అనలేదు, నహ మాకు, మా అందరికీ కూడా. పురస్తాదస్తాం నహ పురమధితురహో పురుషికా. అటువంటి తల్లి తన కరుణ చేత మా పాపములు కడిగి మమ్ములను సత్మార్గమునందు పయనింపచేయుగాక అని నమస్కరించారు. అది ఆ తల్లి వైభవం. ఆ తల్లి లేని చోటు లేదు, సర్వత్ర నిండి నిబిడీకృతమైన తల్లి. ఇప్పుడు నేను మాట్లాడాను అంటే ఆ శక్తి ఆమెదే, మీరు విన్నారు అంటే ఆ శక్తి ఆమెదే, నా భావము మీ భావమైందంటే ఆవిడే, అంతటా ఆమెయే నిండి నిబిడీకృతమైంది. అటువంటి జగన్మాత అందులో కర్నూలు పట్టణం పక్కనే సాక్షాత్తుగా శక్తిపీఠంగా అలరారుతున్నటువంటి జగన్మాత స్వరూపం ఉంది. ఆ శ్రీదేవి వైభవంగా ఒక రోజులో చెప్పడం కష్టమైనా నా వంటి పామరుడికి, పెద్దగా ఏమీ తెలియని వాడికి ఒకరోజు చెప్పడమే గొప్ప. అందుకని నేను ఒక్కరోజు ప్రసంగ శ్రీమాత వైభవం గురించి మాట్లాడుతుంటే ఇంత ఆదర బుద్ధితో ఇన్ని వేల మంది తరలి వచ్చి అంత శ్రద్ధాభక్తులతో, అసలు ఈ సభలో ఇన్ని వేల మంది ఉన్నారంటే ఎవ్వరూ నమ్మరు, ఎవరో ఒక్క ఆయనే కూర్చుని మాట్లాడుకుంటున్నాడు అనుకుంటారు. అంత నిశ్శబ్దంగా విన్న మీ భక్తి శ్రద్ధలకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు తెలియచేస్తూ, అమ్మవారి అనుగ్రహం మనందరి మీద పరిపూర్ణంగా ఎల్లకాలముల యందు ఉండాలి అని ఆ జగన్మాత యొక్క పాదారవిందములు పట్టి శిరసు పాటించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రేపు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలక తొమ్మిది గంటలక రేపు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి కొంతమంది విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించాలి అని నిర్ణయించి ఉన్నారు. పిల్లల యొక్క శ్రేయస్సు చాలా చాలా అవసరం. పిల్లలకి పెద్దవాళ్ళు.